Bigg Boss season 9 మరింత ఆసక్తికరంగా మారింది. కొత్తగా ఆరుగురు కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టారు. Alekhya Chitti Pickles fame Ramya Moksha, Tollywood young hero Srinivas Sai, Duvvada Madhuri, serial నటుడు నిఖిల్ నాయర్, సీరియల్ నటి ఆయేషా జీనత్, సీరియల్ నటుడు గౌరవ్ గుప్తా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. కొత్త హౌస్ మేట్స్ హౌస్లోకి రాగానే రచ్చ మొదలు పెట్టారు. ఎంట్రీ రోజే నామినేషన్స్లో హౌస్ మేట్స్కు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు గట్టి షాక్ ఇచ్చారు. ఇక నిన్నటి ఎపిసోడ్లో దువ్వాడ మాధురి, కళ్యాణ్ మధ్య ఓ రేంజ్లో గొడవ జరిగింది. అవసరం లేని దానికి కూడా గొడవ పెట్టుకుని రచ్చ రచ్చ చేశారు. మాధురి అనవసరంగా కళ్యాణ్ను రెచ్చగొట్టి రచ్చ చేసింది. మాధురి మాటలకు కళ్యాణ్ కూడా గట్టిగానే రియాక్ట్ అయ్యాడు. మీరు ఇలా మాట్లాడితే నేను వేరేగా మాట్లాడాల్సి వస్తుందని అన్నాడు. దాంతో మాధురి కూడా రెచ్చిపోయింది. దాంతో రచ్చ రచ్చ చేశారు. హౌస్ మేట్స్ గొడవను ఆపడానికి ట్రై చేసినా కూడా గొడవ ఆగలేదు. ఆ తర్వాత మాధురి, రమ్య కలిసి కళ్యాణ్పై డిస్కషన్ పెట్టారు. కళ్యాణ్పై ఓ రేంజ్లో కామెంట్స్ చేశారు. రమ్య మోక్ష కళ్యాణ్ గురించి ఓ రేంజ్లో కామెంట్స్ చేసింది. రమ్య మాట్లాడుతూ కళ్యాణ్ని అమ్మాయి పిచ్చోడు అంటూ రెచ్చిపోయింది. అలాగే ఆమె మాట్లాడుతూ నామినేషన్ రోజు శ్రీజ బెలూన్ కట్ చేసినప్పటి నుంచి ఆ అబ్బాయి కళ్యాణ్ బిహేవియర్ వేరేలా ఉంది. అసలు మాట్లాడట్లేదు, ముఖం తిప్పుకుంటున్నాడు. ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వట్లే, మాట్లాడకపోతే ఎవరికి అంటూ రమ్య మాధురి దగ్గర చెప్పుకొచ్చింది. దానికి మాధురి మనం గేమ్ ఆడటానికి వచ్చాము, ఎవరితోనూ మాట్లాడడానికి కాదు అని మాధురి అంది. చాలా ఇరిటేటింగ్గా ఉంది. మొదటి రోజు వచ్చి కూర్చుంటే చేతులు ఇలా వేసినప్పుడు తనుజ ఎంత ఇరిటేటింగ్గా ఉందో తెలుసా? చూస్తే నాకే ఏదోలా ఉంది. అదే నన్ను చేస్తే లాగిపెట్టి ఒక్కటి ఇచ్చేస్తా అంతే, కిందేసి తొక్కేస్తాను అంతే, ఇలాగే ఉండాలి. ఆ అమ్మాయి తనుజ ఎందుకు అలా ఛాన్స్ ఇస్తుందో కానీ డైరెక్ట్గా చూపించట్లేదు, ఇండైరెక్ట్గా చేస్తున్నట్లు అనిపించింది నాకు. తిడితే తిట్టొచ్చు, మనం ఒక్క మాటతో ఆపేయొచ్చు ఆ బిహేవియర్ని. గట్టిగా ఒక్క మాట అంటే ఆగిపోతాడు. కానీ తనుజ అతన్ని ఆపడం లేదు. చిరాకు వచ్చినప్పుడల్లా హే హే అంటుంది అంతే. ఒకరు మనతో అలా చేశారంటే మనం కూడా ఏదో ఇచ్చే ఉంటాం కదా, అందుకే కదా ఆ బిహేవియర్ వస్తుంది. రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు అంటూ డైలాగులు వేసింది రమ్య.